సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే సినీ సెలబ్రిటీస్లో మంచు ఫ్యామిలీ వారి మంచు లక్ష్మి కూడా ఒకరు. మంచు ఫ్యామిలీ మోహన్ బాబు గారి కూతురుగా, వారసురాలుగా సినిమా రంగంలోకి అడుగుపెట్టి పలు సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గాను, హీరోయిన్గా కూడా కనిపించింది. అంతేకాదు, పలు వెబ్ సిరీస్లో కూడా నటించి అలరించింది. అయితే ప్రస్తుతానికి బాలీవుడ్ అవకాశాలు మెండుగా ఉన్నాయి అనుకుంటూ హైదరాబాద్ను వదిలేసి తన మకాంని బాలీవుడ్ ఇండస్ట్రీ ముంబైకి చేరుకుంది. ఇక ముంబైలో కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తూ జిమ్లోనూ మరియు తన ఇంట్లో ఉండే ఫొటోస్ని ఇతర సినీ సెలబ్రిటీస్తో కలిసి ఈవెంట్స్లోనూ ఫంక్షన్స్లోనూ ఎంజాయ్ చేస్తున్న ఫోటోలని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తున్న నేపథ్యం. అలా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే మంచు లక్ష్మి గారు ఎన్నో సందర్భాల్లో ట్రోలింగ్కి కూడా గురయ్యారు. అందులోనూ ఈ మధ్య అయోధ్యలోని రాములవారి మందిర ప్రారంభోత్సవ దినం రోజున తనకి ఆహ్వానం రాకపోయినప్పటికీ ముంబైలోని తన ఇంట్లోనే కూర్చొని ల్యాప్టాప్లో లైవ్లో రాములవారి గుడిని చూస్తూ రాములవారి విగ్రహానికి తన ఇంట్లో పూలతో ల్యాప్టాప్ మీద పూజ చేస్తూ ఆమె షేర్ చేసిన వీడియో నెటిజన్లు తెగ ట్రోల్ చేయడం జరిగింది. ఆ మంచు లక్ష్మి గారు చేసిన ఆ పనికి రకరకాల కమెంట్లు కూడా పెట్టారు. కానీ వాటన్నిటినీ ఆవిడ పెద్దగా పట్టించుకోలేదనే చెప్పాలి. ఇక ఇలాంటి నేపథ్యంలోనే రీసెంట్గా తన కూతురుతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఇంట్లో పూజ చేస్తూ ఉన్న ఓ ఫోటోని షేర్ చేసింది. ఇంట్లోని దేవుడి పటాలతో పాటు తన తల్లి ఫోటోను కూడా పెట్టుకొని తన కూతురు చేత పూజ చేయించింది. పైగా ఎప్పుడూ చూడని మన మంచు లక్ష్మి గారి తల్లిగారి ఫోటోని చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే మంచు లక్ష్మి గారు అచ్చు తన తల్లి విద్యాగారి మాదిరిగానే కనిపించారు. ఎన్నడూ లేని విధంగా తన తల్లి ఫోటోను కూడా దేవుడి మందిరంలో పెట్టుకొని పూజ చేయడం, అందులోనూ ఎన్నో సందర్భాల్లో కనుక గమనించినట్లయితే మంచు ఫ్యామిలీ, ముఖ్యంగా మంచు లక్ష్మి కావచ్చు, మంచు మనోజ్, మంచు విష్ణు, వీళ్ళ ముగ్గురు ఎంత ప్రేమతో అనురాగంతో ఆప్యాయంగా ఉంటారో మనందరికీ తెలిసిందే. ఒకానొక సందర్భంలో తాను ముంబైకి షిఫ్ట్ అవుతున్నాను అని తెలిసి మంచు లక్ష్మి తల్లిగారు అయిన నిర్మలాదేవి గారు చాలా ఎమోషనల్ అయ్యారని, పైగా ఆడపిల్లవి అంత దూరం వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే మా కళ్ళెదుటే ఉండు అని అమ్మ అస్సలు ఒప్పుకోలేదు అంటూ చెప్పుకొచ్చారు. ఇక అమ్మ కోసమే వీలు చిక్కినప్పుడల్లా హైదరాబాద్ వచ్చి వెళ్తూ ఉన్నాను అంటూ ఎన్నో సందర్భాల్లో తనకి తన తల్లి అంటే ఎంత ఇష్టమో తల్లితో కలిసి ఉన్న క్యూట్ మూమెంట్స్ని ఎప్పుడూ షేర్ చేసుకుంటూ వచ్చింది. మరి అలాంటి మంచు లక్ష్మి గారు ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా తన అసలు తల్లి అయిన విద్యాగారికి సంబంధించిన ఫోటోను దేవుడి మందిరంలో పెట్టుకొని పూజ చేయడం మాత్రమే కాదు, ఆ ఫోటోను గనక చూస్తే అచ్చు మంచు లక్ష్మి తన తల్లి పోలికలతో ఉట్టిపడేట్టుగా అనిపించింది. ఇక రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ ఫోటోను చూసిన అభిమానులందరూ కూడా ఇంకొకసారి మంచు లక్ష్మి గారిని కమెంట్ల వర్షంతో కురిపిస్తున్నారు. అది కూడా అచ్చో మీరు మీ తల్లి మాదిరిగానే కనిపిస్తున్నారు అంటూ. ఏది ఏమైనప్పటికీ రకరకాల విషయాల్లో ఎన్నో సందర్భాల్లో సినీ సెలబ్రిటీస్ ట్రోలింగ్కి గురవుతున్నప్పటికీ వీటన్నిటినీ పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే సోషల్ మీడియా ప్రభావమా అని ఏ చిన్న విషయమైనా గోరంతని కొండంతగా చేసి చూపించడం సర్వసాధారణం.
అలాంటి నేపథ్యంలోనే మంచు లక్ష్మి గారు లేటెస్ట్గా షేర్ చేసిన ఈ వీడియో ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.